అక్రమ కేసు ఏంటి అంటే ఈవీఎం ధ్వంసం చేస్తే కేసు పెట్టరా? మళ్ళీ దీనికి మీ నాయకుడు ఒక పరామర్శ. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన నిన్ను జైల్లో ఉంటే ఆయన మొదటి పరామర్శ యాత్ర ఆడ మొదలైంది. అభివృద్ధి గురించి, నేను చేసిన అభివృద్ధి గురించి ఈరోజు చర్చకు సిద్ధంగా ఉన్నా. ఇంక 2 ఏళ్ల దాకా ఎందుకు, ఈరోజు చర్చకు సిద్ధంగా ఉన్నా. నువ్వు 15 ఏళ్లలో నేను చేసిన దాంట్లో సగం కూడా అభివృద్ధి చేసి ఉండవు, ఒక పావలా చేస్తావు. ఈరోజు అన్ని రంగాల్లో తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, టూరిజం అన్నిటినీ సమన్వయం చేసుకుంటూ డెవలప్ చేసే కార్యక్రమాలు మేము చేస్తా ఉన్నాం. నీకు రుచించట్లా ఈ ప్రజలు ఎప్పుడూ ఇలానే ఉండాలి బానిసల్లాగా. నీకు ధైర్యం ఉంటే అప్పుడు కాదు ఇప్పుడు రా నీకు చర్చా వేదికకి. 2 సంవత్సరాల తర్వాత ఏం చేద్దాం, ఇంకా మేము అభివృద్ధి చేసి చూపిస్తాం. మరో 2 సంవత్సరాలు తర్వాత మేము ఏదైతే ఇప్పుడు ప్రారంభిస్తామో పథకాలన్నింటినీ కూడా పూర్తి చేసి చూపిస్తాము. అప్పుడు నువ్వేం చేస్తావో చెప్పు. రాజకీయ సన్యాసం చేయండి మీ కుటుంబం. మాచర్ల నియోజకవర్గ శని వదిలిపోద్ది. నీ ఉడత ఊపులు బెదిరింపులకి బెదిరేవాడు ఎవడు లేడు ఇక్కడ. ఏం బెదిరిస్తావా? మొన్న గుళ్ళపాడులో డబల్ మర్డర్ చేయించావు. నీ అరాచకాలు సాగవు ఇక్కడ. సరే, సూపర్ 6 మీదనే చర్చకు సిద్ధంగా ఉన్నాను, దాని మీదనే రా, ఫేస్ టు ఫేస్ మాట్లాడదాం. గోడసాటు కూతలు కాదు, గ్రామంలో కాదు, టౌన్లో కానీ ఎక్కడైనా సరే మీ అరాచకాలు, మీ దోపిడీని ఎవరిని అడిగినా చెప్తుంది. అసలు ఏం చేసావు నువ్వు 15 ఏళ్ళు శాసనసభ్యుడిగా నువ్వేం చేసావు? గ్రామాల్లో ఎన్ని రోడ్లు వేసావు? ఇప్పుడు మేము 24 కోట్ల రూపాయలతోటి ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ తోటి సిమెంట్ రోడ్లు వేస్తున్నాం. డిఎంఎఫ్ ఫండ్లతోటి 16 కోట్ల రూపాయలతోటి మేము అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా చాలా గ్రామాల్లో మా కేడరు మమ్మల్ని ఆ రోజు అనుమతించలేదన్న దేవుడు అందరికీ దేవుడు అని చెప్పేసి వాళ్ళకి సర్ది చెప్పి ఎక్కడా ఆపలేదు. రమ్మనండి గణేష్ బొమ్మలు.
అంటే తిరుమలలో రాజకీయం చేశారు, ఇప్పుడు గణేషుడు నేను అడ్డం పెట్టుకుని ఆ గణేషుడు కూడా నిన్ను కాపాడ్డు నువ్వు చేసిన దౌర్జన్యాలకి, దోపిడీకి. ఖచ్చితంగా ఏది ఏమైనా వరికపూడిసెల ప్రాజెక్టు జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి పల్లెటూరికి మంచినీళ్ళు ఇస్తాం. అమృత్ ద్వారా పట్టణానికి మంచినీళ్ళు ఇస్తాం. టూరిజాన్ని డెవలప్ చేస్తాం, టెంపుల్ని డెవలప్ చేస్తాం, హాస్పిటల్ని 100 బెడ్ హాస్పిటల్గా తీర్చిదిద్దుతాను. నీలాగా మాటలు చెప్పి తప్పించుకునే వ్యక్తిత్వం కాదు నాకు. మాట అంటే మాటే, మాట మీదే నిలబడతాను. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే రెచ్చిపోతే మా కార్యకర్తలు మీరు ఎక్కడ ఉంటారో, అన్నదమ్ములు ఇద్దరు అడ్రస్ లేకుండా తెలంగాణలో ఉన్నారు. మళ్ళీ రాష్ట్రంలో నియోజకవర్గంలో కూడా అడుగు పెట్టలేరు ఇదే విధంగా మీరు ప్రవర్తిస్తే, ఇదే కూతలు మీరు కూస్తే. ఈ ప్రాంతంలో శాంతియుత వాతావరణాన్ని మేము కృషి చేస్తాం. గణేష్ బొమ్మల్ని ఈరోజు ఏ గణేష్ బొమ్మకి కూడా మేము అనుమతులు నిరాకరించలేదు. మున్సిపాలిటీకి 3.5-7 కోట్ల రూపాయలతో మున్సిపాలిటీలని అభివృద్ధి చేస్తూ ఉన్నాం. 13.5 కోట్ల రూపాయలు నువ్వు చేసిన అప్పు మున్సిపాలిటీకి. నీ వెహికల్స్, నీ అనుచరుల వెహికల్స్, నీ తమ్ముడి వెహికల్స్, మీ మున్సిపల్ చైర్మన్ వెహికల్, డీజిల్ మొత్తం కూడా మున్సిపాలిటీ నుంచి డ్రా చేసిన దోపిడీదారులు మీరు. ఈరోజు మున్సిపాలిటీ అప్పు 3 కోట్లకు తగ్గించాం. సేపు గ్రామాల్లో ప్రజల్ని రెచ్చగొట్టడం, గ్రామాల్లో చిచ్చు రేపటం, ఏం అభివృద్ధి? నీ సొంత అభివృద్ధి నువ్వు చేసుకున్నావు. 15 ఏళ్ళు ఎమ్మెల్యేగా నీకు అవకాశం వస్తే ఒక హాస్పిటల్ని ఇచ్చేసావా, తాగునీరు ఇచ్చావా, సాగునీరు ఇచ్చావా, టూరిజాన్ని డెవలప్ చేసావా, అటు టెంపుల్ని డెవలప్ చేసావా, రోడ్లు ఏమన్నా ఎక్కడన్నా రూరల్లో వేసావా? దోపిడీ, దోపిడీ, దోపిడీ. జలగల్లాగా మాచర్ల నియోజకవర్గ ప్రజల్ని పీడించి వాళ్ళ రక్త మాంసాలని నీ గుడంబా శంకర్లు గుడంబా వ్యాపారంతో 600 రూపాయలు కరోనాని కూడా ఆసరాగా వేసుకుని చీప్ లిక్కర్ని అమ్ముకొని కోట్లు గడించి ఈరోజు నీతులు చెప్తావా? నేను మెత్తగా కనపడతానా? మెత్తగానే కనపడతా, అవసరమైనప్పుడు గట్టిగా కూడా ఉంటాను.
నీ అవినీతి, నీ అక్రమాలు, నీ దోపిడీ, నీ దౌర్జన్యాలు అయిపోయాయి అనుకున్నావు, కానీ వాటి ఫలితాలను అనుభవించే రోజు ముందుందని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇంకా ఎందుకంటే చట్టం తన పని తను చేసుకుంటూ పోతుందిలే అని చెప్పేసి గమ్మునుంటే మళ్ళీ రెచ్చగొట్టే ధోరణులు, అధికారుల మీద చర్య తీసుకుంటాడంట ఆయన. ఏం చర్యలు తీసుకుంటావు? ఏం బీకుతావు నువ్వు? సంధి ప్రేలాపనలు మా పేలబాకు. నీ బ్రతుకంతా మాచర్లలో ఏ స్థలాన్ని, నియోజకవర్గంలో ఏ స్థలాన్ని, ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో ఇన్ని ల్యాండ్ డిస్ప్యూట్స్, అన్న క్యాంటీన్లను తీసుకొచ్చాం. పేదవాడికి 5 రూపాయలకి అన్నం పెడుతుంటే ఓర్వలేక వాళ్ళ కడుపులు మార్చిన వాళ్ళు మీరు. అన్న క్యాంటీన్లో ఒక రోజు ప్లేట్ పట్టుకొని నిలబడి రామకృష్ణారెడ్డి, జనం ఏమనుకుంటారో విందువు కానీ.